తీసేసిన టెంకాయ, ఇది తీసేసిన నిమ్మకాయ, ఇదిగో కుంకుమ, పసుపు, ఈ మంత్రాలది ఏమేమో చేశారు ఇక్కడ. మరి వీటిని దాటితేనే ఏమో జరుగుతుందని చెప్తున్నారు కాబట్టి దాటేది కాదు, దీన్ని ముట్టుకొని మరీ చూపిస్తున్నాం చూడండి. ఇది నిమ్మకాయ, దీన్ని ముట్టుకుంటే ఏమో అవుతుంది, ఏమో జరుగుతుంది అన్న వారికి చాలా వరకు కొద్దిగా ఆలోచించే విధంగా మేము ముట్టుకుంటున్నాం చూడండి. ఇది ఒక నిమ్మకాయ, ఇది టెంకాయ. ఇదిగో ఈ టెంకాయలో ఏమీ లేదు, వీటి వలన వచ్చే ప్రమాదం ఏమీ ఉండదు. ఇందులో ఇంకా ఏమీ లేదు. ఇది ఒక నిమ్మకాయే. ఇది ఏదో కట్టారండి, మరి ఇది కూడా ఒకసారి మీకు విప్పి చూపిస్తాను. ఇదన్నీ ఎందుకు చూపిస్తున్నామంటే లోకంలో జరిగే విద్వేషాలకు మీరు నిజాన్ని తెలుసుకుంటారన్న ఒక కారణంతోనే ఇవి చెప్తున్నాము.